Hello friends, welcome to my channel. నేను రోజు స్టోరీ పెట్టాలనుకున్నాను ఫ్రెండ్స్, కాకపోతే కొంచెం ఇంట్లో బిజీగా ఉండి పెట్టలేకపోయాను. ఇప్పటి నుంచి కంపల్సరీగా పెడతాను డైలీ. స్టోరీ నేమ్ వచ్చేసి ఆమె కథ. ఇది ఒక అమ్మాయి జీవితానికి సంబంధించిన రియల్ స్టోరీ. బట్ నేను కొన్ని కొన్ని అందులో క్రియేట్ చేశాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అది పెంట్ హౌస్. భూమి తాళం తీస్తుంది. జాను ఇల్లు మొత్తం చూస్తుంది. బయట కూర్చోడానికి బాగుంది. భూమి ఇంట్లోకి వెళ్ళి పాపని బెడ్ మీద పడుకోబెట్టి జాను కోసం వస్తుంది. జాను లోపలికి రా అంటుంది. భూమితో పాటు ఇంట్లోకి వస్తుంది జాను. ఇల్లు మొత్తం చూస్తుంది. భూమి ఇల్లు మంచిగా సర్దుకోవడం వల్ల నీట్గా ఉంటుంది. సామాన్లు కూడా చాలా ఉంటాయి. జాను ఫ్రెష్ అయ్యి రాపో, టీ తాగుదాం. జానుకి బాత్రూమ్ చూపిస్తుంది. జాను ఫ్రెష్ అయి వచ్చినంత సేపట్లో భూమి టీ తీసుకువస్తుంది. ఇద్దరు పాప ఉన్న రూమ్లోకి వెళ్ళి కూర్చుంటారు. భూమి, మీ వారు లేరా? భూమి కంగారు పడుతూ తను బిజినెస్ ట్రిప్కి వెళ్ళాడు. భూమి, నువ్వెందుకు కంగారు పడుతున్నావు? అదేం లేదు జాను. భూమి, నువ్వు మిషన్ కుట్టడం లేదా? జాను, నేను కడుపుతో ఉన్నాను ఉన్నప్పటి నుండి షాప్ పెట్టడం లేదు. షాప్లో ఉన్న సామాన్లు మొత్తం ఇంట్లోకి తీసుకొచ్చాను. ఓ అవునా? నేను రోజు షాపు దగ్గరికి వస్తున్నాను, ఎవరిని అడిగినా మాకు తెలియదు అన్నారు. ఇద్దరు మాట్లాడుతూ టీ తాగేస్తారు. భూమి జాను వెళ్ళిపోతుంది అనుకుంటుంది. కానీ జాను, భూమి నేను ఈరోజు ఇక్కడే ఉంటాను, నిన్ను పాపని వదిలి వెళ్ళాలి అనిపించడం లేదు. జాను, నీకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది. ఏం పర్వాలేదు, నీకోసం ఉంటాను. అంతలో పాప లేస్తుంది. భూమి పాప దగ్గరికి వెళ్తుంది. జాను ఇల్లు మొత్తం చూసే పనిలో పడుతుంది. రెండు బెడ్రూమ్స్, ఒక హాలు, వంటగది, దేవుడి గది ఉంటుంది. జానుకి బాగా నచ్చుతుంది. వంటగదిలోకి వెళ్తుంది. మొత్తం నీట్గా ఉంటుంది. జానుకి డౌట్ వస్తుంది. మొత్తం చెక్ చేస్తుంది. గ్రోసరీస్, బియ్యం, కూరగాయలు ఏమీ ఉండవు.
పక్కనే ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుంది జాను. ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుంది జాను. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో కొన్ని పాలు ఉంటాయి. అందులో కూడా ఏమీ ఉండవు. గ్యాస్ బండ కూడా ఖాళీగా ఉంటుంది. చిన్న కిరోసిన్ స్టవ్ ఉంది. దాని మీదే ఇందాక భూమి టీ పెట్టింది. జాను కన్ఫర్మ్ చేసుకుంటుంది, భూమి తనతో ఏమీ చెప్పకూడదు అనుకుంటుంది అని. జానుకి చాలా బాధగా ఉంటుంది. భూమి కష్టాలు పడుతుంది అని. తన భర్త అంటే ట్రిప్కి వెళ్ళాడు. కానీ భూమి అత్తగారు, భూమి వాళ్ళ అమ్మ వాళ్ళు లేరా? ఇలా వదిలి పెట్టారేంటి? ఇప్పుడు నేను అడిగినా భూమి చెప్పదు. కానీ నేను భూమిని వదలను. ఆ రోజు నేను యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడి ఉంటే ఎవ్వరు చూడలేదు. కానీ భూమి నన్ను తన చెల్లెలిలా చూసుకుంది. కానీ ఇప్పుడు తను అంత బాధపడుతుంది. అడిగినా భూమి చెప్పదు. కానీ నేను ఎమ్మటే అమ్మవాడికి చెప్పాలి అని అనుకుంటుంది జాను. భూమి పాపని పడుకోబెట్టి జాను కోసం వస్తుంది. అప్పటికే జాను హాల్లో కూర్చొని ఉంటుంది. ఆలోచిస్తూ ఉంటుంది, ఎలా అయినా నేను భూమిని వదలకూడదు. ఎందుకు నాతో ఏమి చెప్పాలి అనుకోవడం లేదు. ఇద్దరము ఎంతో స్నేహంగా ఉంటాము. నా గురించి చిన్న విషయం కూడా దాచి పెట్టను, పెట్టకుండా చెప్తాను. కానీ తను తన గురించి ఏమీ చెప్పడం లేదు. ఈ సంవత్సరం మొత్తంలో ఏం జరిగింది ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటుంది జాను. భూమి వచ్చి జాను అని పిలుస్తుంది. భూమి పిలవంగానే జాను తన ఆలోచన నుండి తేరుకుంటుంది. హా చెప్పు భూమి. జాను, నీకు ఇక్కడ ఇబ్బందిగా లేదా? ఎందుకు భూమి అలా అనుకుంటున్నావు? నాకు బాగానే ఉంది. పాప పడుకుందా? పడుకుంది.
పడుకుంది జాను. సరే నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను ఇక్కడే ఉంటాను. ముందు నువ్వు వెళ్ళు, తర్వాత నేను వెళ్తాను. జాను వెళ్తాను జాను. భూమి ముందు నువ్వు వెళ్ళు, చూడు ఎలా ఉన్నావో, నువ్వు ఫ్రెష్ అయ్యిరా పో. సరే సరే జాను, నువ్వు పాప దగ్గర కూర్చో, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని జాను పాప దగ్గరికి వెళ్తుంది. భూమి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. జాను పాపని చూస్తుంది. పాప పడుకొని ఉంటుంది. జాను పాపని ఓసారి చూసి పాపని డిస్టర్బ్ చేయకుండా రూమ్ మొత్తం చూస్తుంది. ఎక్కడ కూడా భూమి వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ కానీ భూమి భర్త ఫొటోస్ కానీ ఉండవు. అసలు ఈ భూమి గురించి నేను ఎలా తెలుసుకోవాలి? అసలు భూమి ఏం తింటుంది? పాపని ఎలా చూసుకుంటుంది? జాను కళ్ళలో తడి చేరుతాయి. ఇప్పుడు భూమిని ఒంటరిగా ఉండనీయకూడదు. భూమి ఏమి చెప్పినా కూడా అస్సలు వినకూడదు. జాను పాప పక్కన కూర్చుంటుంది. తన ఫోన్ తీసుకొని ఫుడ్ ఆర్డర్ పెడుతుంది జాను. కొద్దిసేపటికి భూమి వస్తుంది. జాను నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా పో, నేను నీకోసం ఏదైనా ప్రిపేర్ చేస్తాను. భూమి నువ్వు కూర్చో, నేను ఫుడ్ ఆర్డర్ పెట్టాను, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. ఎందుకు జాను ఆర్డర్ పెట్టావు? అబ్బా ఏం కాదులే భూమి. జాను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. భూమి ఆలోచిస్తూ కూర్చుంటుంది. జాను ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఇంతలో ఫుడ్ వస్తుంది. జాను వెళ్ళి ఫుడ్ తీసుకుంటుంది. డైనింగ్ టేబుల్ మీద పెట్టి భూమి త్వరగా రా, పాప లేస్తుంది. భూమి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ప్యాక్ ఓపెన్ చేసి ఇద్దరికి వడ్డిస్తుంది. ఇద్దరు సైలెంట్గా డిన్నర్ ఫినిష్ చేస్తారు. జాను నువ్వు పాప దగ్గరికి వెళ్ళు, నేను ఇవి సర్దేసి వస్తాను. సరే భూమి. జాను పాప ఉన్న రూమ్కి వెళ్ళి కూర్చుంటుంది. అప్పటికే టైం పదవుతుంది. జాను తన బాస్కి మెసేజ్ పెడుతుంది, రేపు డ్యూటీకి రావట్లేదని, లీవ్ కావాలని. భూమి తన పని ముగించుకొని వస్తుంది. జాను నువ్వు ఆ రూమ్లో పడుకో. సరే భూమి, నువ్వు కూడా త్వరగా పడుకో. జాను పక్క రూమ్కి వెళ్ళి బెడ్ మీద కూర్చుంటుంది. ఇప్పుడు జాను భూమి గురించి తెలుసుకుంటుందా? భూమి జానుతో వాళ్ళ ఇంటికి వెళ్తుందా? తెలుసుకోవాలంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for listening friends.
హలో ఫ్రెండ్స్, నేను కొత్తగా స్టోరీస్ రాస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్
షేర్ చేయండి ఫ్రెండ్స్.